అందరికీ నమస్తే అండి. Welcome to Abhiruchi Vantalu. ఏడాదిలో రెండు నెలలు మాత్రమే దొరికే పులస చేప రుచికి మాంసం ప్రియులు ఎవరైనా దాసోహం అవ్వాల్సిందేనండి. ఇలస వలస వచ్చి పులస అవుతుంది అంటారండి. మన గోదావరి నీళ్లు తాగి గోదావరికి ఎదురీత ఈది లేత గులాబీ రంగులో మెరిసిపోతున్న ఈ పులస చేపని ఎలా వండుకోవాలో చూసేద్దామా? ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక మిక్సీ జార్లో వేయించిన ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను మెత్తని పొడి చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని, ఒక ఇంచు అల్లం ముక్కని, పది వెల్లుల్లి రెమ్మల్ని వేసుకొని మెత్తని పేస్ట్ చేసుకోవాలి. ఒక గిన్నెలో వంద గ్రాముల చింతపండుని కడిగి నానబెట్టుకోవాలి. ఈ కర్రీకి స్పెషల్ ఇంగ్రీడియంట్స్ అయిన ఆవకాయ పచ్చడి ఆయిల్ని తీసుకోవాలి. చేపల పులుసులోకి బెండకాయల్ని ఈ విధంగా కట్ చేసుకుని వేసుకుంటే దాంట్లోకి ఉప్పు కారం బాగా పడుతుందండి. స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక ఐదు ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్లో పావు టీ స్పూన్ జీలకర్రను వేసి వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని వేసి బాగా వేయించుకోవాలి. ఈ చేపల కూరకి నువ్వుల నూనె కానీ పల్లీల నూనె కానీ వాడితే చాలా బాగుంటుందండి. ఈ ఆనియన్ పేస్ట్ని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇందులో కట్ చేసుకున్న నాలుగు పచ్చిమిర్చిని కూడా వేసి కలుపుతూ బాగా వేయించుకోవాలి. ఇవి వేగుతుండగా మనం ముందుగా వేయించి పొడి చేసుకున్న ధనియాలు జీలకర్ర పొడిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో పావు టీ స్పూన్ పసుపుని, రుచికి సరిపడా ఉప్పుని, ఫోర్ టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ ఉప్పు కారాలను బాగా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా వేసుకోవాలి. దీన్ని ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి పులుసుని బాగా మరగనివ్వాలి. పులుసు బాగా మరిగిన తర్వాత ఇందులో మన పులస చేపలని నెమ్మదిగా ఒక్కొక్కటిగా వేసుకోవాలి.
చేప ముక్కలన్నిటిని వేసిన తర్వాత గరిటె పెట్టకుండా ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. చేప ముక్కలు ఇలా ఉడుకుతున్నప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలను కూడా ఒక్కొక్కటిగా వేసుకొని గరిటె పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులోనే కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కనీసం ఒక అరగంట సేపు అయినా ఈ పులుసును బాగా మరగనివ్వాలి. ఈ పులుసు ఎంత బాగా మరిగితే కర్రీ అంత రుచిగా ఉంటుందండి. పులుసు ఇలా చిక్కబడుతున్నప్పుడు ఇందులో మన ఆవకాయ పచ్చడి ఆయిల్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక పది నిమిషాలైనా ఉడికించుకోవాలి. ఇలా పులుసు బాగా చిక్కగా అయిన తర్వాత ఇందులో కొత్తిమీరని చల్లుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతేనండి, ఆహా ఏమి రుచి అనిపించే పులస చేప పులుసు రెడీ అయిపోయిందండి. దీన్ని ఒక నైట్ అంతా అలా వదిలేసి మరుసటి రోజు తింటేనే దీని రుచి ఉంటుందండి. ఇంత రుచిగా ఉండే చేపని జీవితంలో ఒక్కసారైనా తినాల్సిందేనండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.